Star9 news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
హైడ్రా వ్యవస్థ దేశవ్యాప్తంగా రావాలనే చర్చ ప్రజల్లో మొదలైందని, ఇటీవల తన బెంగళూరు టూర్లో అక్కడి స్థానికులు హైడ్రా తరహా వ్యవస్థను కోరుకుంటున్నారని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. హైదరాబాద్ అశోక్ నగర్లోని సిఎస్బి ఐఏఎస్ అకాడమీలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ఏదైనా మార్పు రావాలంటే యువతతోనే సాధ్యం అని అన్నారు. ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నించి రాకపోతే నిరుత్సాహపడకుండా దృఢ సంకల్పంతో ప్రయత్నిస్తే విజయం సాధిస్తారన్నారు. మనం ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు మన దేశం ఎప్పుడు అలా మారుతుందో అని అనుకుంటామని, కానీ మనం మారితే దేశం మారుతుందనే విషయాన్ని గ్రహించలేకపోతున్నామన్నారు. ప్రకృతిని కాపాడటమే లక్ష్యంగా తాము పనిచేస్తున్నామని, ఇందులో కొన్ని అడ్డంకులు ఎదురైనా తమ లక్ష్యాన్ని చేరుకుంటామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అకాడమీలో నిర్వహించిన ప్రాజెక్టు కల్పతారు 3.0లో సెలెక్ట్ అయిన 200 మంది విద్యార్థులకు రంగనాథ్ యూపీఎస్సీ స్టడీ మెటీరియల్ అందజేశారు. మొదటి 10 మందికి ఉచితంగా కోచింగ్ ఇవ్వనున్నట్లు అకాడమీ ఫౌండర్ బాలలత తెలిపారు.
వ్యాప్తంగా కూడా తీసుకురావాలనేటువంటి చర్చ వాళ్ళు అంటే అన్ని చోట్ల కూడా చేస్తున్నారనేది కూడా చాలామంది ఏది ముఖ్యమంత్రుల దగ్గర కూడా డిస్కషన్ వచ్చిందని కూడా నాకు ఎన్వైరన్మెంటలిస్టులు చాలామంది కూడా చెప్తున్నారు. అంటే మనం ఒక స్టేటస్ కోని మార్చాలంటే కనుక చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఆ స్ట్రెంగ్త్ ఉంటేనే మనం రావాలి అడ్మినిస్ట్రేషన్లో. రొటీన్గా ఉంటే మటుకు కాదు. ఎందుకంటే మన దేశాన్ని మనమే బాగు చేసుకోవాలి, ఎవడొచ్చి బాగు చేయడు కదా. మన దేశాన్ని బాగు చేసుకోవాలన్నప్పుడు మనం దానికి కావాల్సినటువంటి ఆ దృఢ సంకల్పం ఉండాలి, దానికి కావాల్సిన కమిట్మెంటు, ఇంటిగ్రిటీ అన్నీ ఇవన్నీ ఉంటేనే మనం చేయగలుగుతాం అన్నమాట. సో అందుకోసం మీరు ముందు ఆ క్యారెక్టర్ మన అందరిలో ఉంటుంది, దాన్ని బయటికి తీయాలన్నమాట. సో మనం తప్పు జరిగినప్పుడు అందరం మనం దాన్ని తప్పుగానే చూస్తాం. అంటే లోపల మనలో ప్రతి వాళ్ళు ఆ హ్యుమానిటీ ఉందన్నమాట. దాన్ని బయటికి తీస్తాం అన్నమాట. తీసి ఆ మనల్ని ఒక మంచి దీని దిశగా వెళ్ళేదానికి మనం నిరంతరంగా కూడా మనం ఇవాల్వ్ అవుతూ ఇట్లాంటి ఒక మంచి అంటే ఒక ఇన్స్టిట్యూట్లోకి వచ్చినప్పుడు పాజిటివ్ డిస్కషన్స్, పాజిటివ్ అవుట్కమ్స్ ఇవన్నిటి కూడా తీసుకుంటూ మనం ఒక టార్గెట్ తోటి కనుక చేస్తే కనుక డెఫినెట్గా జీవితంలో సాధించింది ఏది లేదు ఉండదు. సో దీనికి ఎగ్జాము నేను చెప్తున్నాను, ఉద్యోగం ఒకటే మళ్ళీ ఇది మీకు అందరికీ చెప్తున్నాను. ఏదో ఎగ్జామ్ వస్తేనే అంటే స్టేబుల్, మనం ఏంటంటే బిందాస్ ఓ దానికి వెళ్దాం, వెళ్ళిపోయి మనం హాయిగా ఉద్యోగం చేసినా చేయకపోయినా పర్వాలేదు గవర్నమెంట్ ఉద్యోగం అనుకుంటే కాదు. చాలా బాధ్యతతోటి మనం చేస్తే కనుకనే రేపు మనం మార్పు చేయగలుగుతాం. ఇది ఎందుకంటే ఈ 20 నుంచి 30 నేను మీకు చెప్తున్నాను, ప్రతి వాళ్ళు చాలా చాలా ఇది ఉంటుంది. అందరికీ ఉద్యోగాలు ఊరికనే రావు, చాలా కష్టపడాలి, చాలా మనం బాధపడతాం కూడా రానప్పుడు, ఎగ్జామ్ మనం అనుకున్న స్థాయిలో రానప్పుడు మేమందరం కూడా ఇలానే ఫీల్ అయ్యాం. ఎన్నో సందర్భాల్లో మనం ఒంటరిగా కూర్చొని కూడా బాధపడుతుంటాం.
బాధపడి మనలో మనం మొదలు పెడుతుంటాం, మళ్ళీ ధైర్యాన్ని తెచ్చుకుంటాం. లేదు, దీనికి మనం తప్పకుండా సిస్టమ్ ఏంటంటే ఉంది, ఈరోజు కాకపోతే రేపైనా ఉంటుంది, నాకు ఇక్కడ కాదు ఇంకో దగ్గర ఉంటుంది అనేది అనుకొని మనం పోవాలన్నమాట. సో అంతేగాని ఉద్యోగాలు రాకపోతే కనుక ఇక్కడతోటి లేదు కాదు అనుకుంటే కాదు, పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా ట్రై చేయాలి. రాకపోతే కనుక లైఫ్ను పాజిటివ్గానే చూడాలి, అంతేగాని దాన్ని నెగిటివ్గా పెట్టుకోవడం అనేది దయచేసి చేయొద్దు. మీ అందరూ కూడా ఎంతో.